హలో అండి, welcome to deepa chandu's kitchen. ఈరోజు అయితే నేను అలసందలు కారం పులుసు చేపిస్తున్నాను. ఇదైతే తమిళనాడు స్టైల్ పులుసు అండి పక్కా. దానికోసం నేను ఇక్కడ కాల్ కేజీ అంతా తెల్ల అలసందలు నానపెట్టలేదు, జస్ట్ కడిగి కుక్కర్లో వేసాను. కొంచెం సాల్ట్ వేసి దీన్ని ఒక 3-4 విజిల్స్కి ఉడకపెట్టుకుందాం. ఇప్పుడైతే ఉడికిపోయాయి. ఇంకా పులుసుకైతే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఒక 2 స్పూన్స్ అంతా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైపోయింది కదా, ఇప్పుడు మెంతులు కాల్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఆవాలు ఒక కాల్ స్పూన్ అంత. ఇవి చటపట్లాడుతున్నాయి కదా, కొంచెం జీలకర్ర వేసుకుందాం. అలాగే తెల్లగడ్డ ముక్కలు కొన్ని ఒక 4 దంచి వేసుకోవాలి. చిన్న ఆనియన్స్ ఉంటే వేసుకోండి, లేదంటే పెద్దది ఓకే. కరింపాకు ఒక పిడికిడంతా వేస్తున్నాను ఆనియన్స్, కరింపాకు కొంచెం. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఈ పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మునక్కాయ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇది దోశకి, రైస్కి దేనికైనా బాగుంటుంది. కొద్దిగా కారంగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి. మునక్కాయలు వేసి వేయించుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో వంకాయలు ఒక 4 తీసుకున్నానండి చిన్నవి, అవి కూడా ఇలా పొడుగు పొడుగు కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం మగ్గాలి. తర్వాత వచ్చేసి మీడియం సైజు టమోటాలు ఉంటాయి కదా, అవి 2 తీసుకున్నాను. 2 3 మీ ఇష్టం. పులుపు ఎక్కువ కావాలంటే 3 వేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ దీంట్లో చింతపండు కూడా వేస్తున్నాం. కావాలన్నోళ్ళు మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. టమోటా అంతా కూడా బాగా మగ్గింది చూసారా. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేస్తున్నాను. ఇంకా కారం వచ్చేసి తగినంత, నేను 2 స్పూన్లు వేస్తున్నాను. అన్నీ కూడా ఒక్కసారి ఇలా కలుపుకొని, ఇదిగోండి టమోటాలు మగ్గిపోయాయి.
ఇప్పుడు ఉడకపెట్టుకున్న అలసందలు ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసేసుకోవాలి వాటర్తో పాటు. ఒక్కసారి ఇలా కలుపుకొని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు పులుసు ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలి. ఇవి బాగా ఉడకాలి అందుకనేసి. ఇది ఉడికేలోపు చిన్న జార్ తీసుకొని దాంట్లో కొబ్బరి ఒక పిడికెడంత కొబ్బరి ముక్కలు, ఒక్క స్పూన్ అంత సోంపు ఉంటుంది కదా అది, ఈ రెండింటిని వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇదే మనకి మెయిన్ మసాలా దీనికి. ఇది వేయడం వల్ల కర్రీ చాలా టేస్ట్ వస్తుంది పులుసు. ఇప్పుడు పులుసుకు సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. ఇదిగోండి చింతపండు వచ్చేసి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానపెట్టి ఇలా రసం పిండి పెట్టుకున్నాను పక్కకి, అది వేసేసాను. అంతా కూడా బాగా ఉడుకుతూ ఉండగా ఈ రుబ్బి పెట్టుకున్న కోకోనట్ పేస్ట్ ఉంది కదా, అది వేసేసాను. ఇది వేసి ఒక 10 నిమిషాల దాకా ఉడకనివ్వాలి. మనకు ఆ ఉడికేప్పుడే ఆ కొబ్బరి వేయడం వల్ల స్మెల్ సూపర్ వస్తుంది. రైస్లోకి పులుసు వేసుకొని అప్పలాలు వేసుకొని తింటే అయితే అదిరిపోద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసేసుకున్నాను. అలసందల పులుసు, అలసందల మునక్కాయల కారం పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.